Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి పట్టణ పరిధిలోని దర్శి అద్దంకి రోడ్డున గల ఎన్ఎస్సి కాలనీలోని ప్రభుత్వ పాఠశాలలో యానివర్సరీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమం హెచ్ఎం చీదెళ్ల బసవయ్య ఆధ్వర్యమున ఏర్పాటు చేశారు. విద్యార్థిని విద్యార్థులకు విద్య పట్ల మరింత ఆసక్తి కలిగి నాణ్యతా ప్రమాణాలు కలిగిన ఆలోచన ధోరణిలో సమాజంలో మెలగాలని ఆ పాఠశాలలోని టీచర్లు తమ తమ అభిప్రాయాలలో వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాశాఖ అధికార సిబ్బంది కూడా పాల్గొన్నారు. కొంతమంది విద్యార్థుల తల్లిదండ్రులు, పేరెంట్స్ కమిటీ సభ్యులు కూడా హాజరయ్యారు.
ఒకసారి మా సార్ వాళ్ళని అడిగితే, ఆ ఎందుకులే సార్ అన్నారు. మళ్ళా నిన్న అడగంగానే చేద్దాం సార్ అన్నారు. అందరూ ఎప్పుడైతే చెప్పారో అప్పుడే మనం దీన్ని ప్రోగ్రాం పెట్టుకున్నాం. అందరూ చాలా చక్కగా ఈసారి చక్కగా అందరూ బాగా పనిచేసి ఫుల్ఫిల్ గా చేశారు. అందరికీ నా స్కూల్ తరఫున.